గుత్తా అమిత్ రెడ్డికి కార్పొరేషన్ పదవి, డైరీ డెవలప్మెంట్ రాష్ట్ర చైర్మన్ గా నియామకం. తండ్రి రాజకీయం డైరీతోనే, తనయుడు అమిత్ కూడా అక్కడి నుండే. ఉమ్మడి నల్గొండ జిల్లాలోని కాంగ్రెస్ పార్టీలో కీలక లీడర్లు ఉన్న కార్పొరేషన్ పదవి అమిత్నే వరించింది. ఒకే సామాజిక వర్గానికి చెందిన పలువురు నాయకులు పోటీ పడిన Telangana dairy development cooperative federation రాష్ట్ర చైర్మన్ పదవి మాత్రం గుత్తా అమిత్కే దక్కింది. ఆయన 2 ఏళ్ల పాటు ఆ పదవిలో కొనసాగనున్నారు. కీలకమైన కార్పొరేషన్ చైర్మన్ పదవి దక్కడంతో ఆయన అనుచరుల్లో ఆనందం వ్యక్తమవుతుంది. తండ్రి అక్కడే, కొడుకు అక్కడి నుండే. గుత్తా సుఖేందర్ రెడ్డి రాజకీయ ప్రస్థానం గ్రామ స్థాయిలో ప్రారంభమైన అప్పటి టీడీపీ ప్రభుత్వంలో తెలంగాణ డైరీ డెవలప్మెంట్ రాష్ట్ర చైర్మన్ గానే కీలకమైన రాజకీయాలను ప్రారంభించారు. బీఆర్ఎస్ ముఖ్య నాయకులు అమిత్ కి టికెట్ రాకుండా చేయడమే కాకుండా పొమ్మనలేక పొగబెట్టి బయటకు పంపించారు. తీవ్ర మనోవేదనకు గురైన అమిత్ ఎంపీ ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. అయితే అనూహ్యంగా ఆరునకు కార్పొరేషన్ పదవి దక్కింది. ఇదిలా ఉంటే తండ్రి సుఖేందర్ రెడ్డి చేసిన పదవి దక్కడంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు.